ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మీకు గాణగాపూర్లో గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ క్షేత్రం నది సంగమం దగ్గర నది స్నానము, ఔదుంబర వృక్ష దర్శనము, తర్వాత దత్తాత్రేయ దర్బార్లో దత్తాత్రేయ స్వామివారి దర్శనము, సంగమేశ్వర ఆలయము, భస్మ హిల్ చూసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము మెయిన్ టెంపుల్ దత్తాత్రేయ క్షేత్రమైన నిర్గుణ పాదుక మఠ క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. మెయిన్ క్షేత్రం దగ్గర క్యూ లైన్ చూడండి, ఇది మెయిన్ రోడ్ నుంచి ఉంది. ఇది స్పెషల్ దర్శనానికి 111 రూపాయల టికెట్ లైన్. టెంపుల్లో స్వామివారి అద్భుతమైన పూజలు జరిగాయి చూడండి. ఎంతోమంది మానసికంగా బాధపడే వాళ్ళు ఈ టెంపుల్ని దర్శించుకుంటూ ఉంటారు. చాలా నయమైపోతుంది అందరికీ. ఈ క్షేత్రంలో శునకాలు విరివిగా తిరుగుతున్నా కానీ ఏమి అనరు. ఎందుకో తెలుసుకుందాము. ఆ దత్తాత్రేయ స్వామి వెనకాల 4 శునకాలు ఎందుకుంటాయి? టెంపుల్ ఎంత అద్భుతంగా కట్టారు చూడండి. ఆ దత్తాత్రేయ స్వామి వారి అద్భుత దర్శనం చేసుకోండి. ఆ కలేశ్వరుడి స్వామి టెంపుల్ దర్శనంతో పాటు పంచముఖి గజానుడు, శనీశ్వరుడి దర్శనం, బ్రహ్మ రాక్షసులు ఈ చెట్టుపైనే ఉన్నాయంట. ఆ చరిత్ర ఏందో తెలుసుకుందాం. ఈ కాయిన్ నిలబడితే అనుకున్నవన్నీ జరుగుతాయంట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గురు పౌర్ణమి రోజు టెంపుల్ దగ్గర ఏ విధంగా పూజలు జరిగాయి, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, టెంపుల్లోని విశేషాలన్నీ డీటెయిల్గా వివరించాను. జర్ర ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి నచ్చితే జై గురుదత్త అని చెప్పేసి కమెంట్ పెట్టండి. కూటి కోసం కోటి విద్యలు అని ఒక వీడియో అయితే ఈ అబ్బాయిది షార్ట్లో పెట్టాను. అది ట్రెండ్ అయింది. చాలామంది అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్, ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా, ఈ వీడియో వల్ల మీకు ఉపయోగం ఏంది, ఆ అబ్బాయికి ఉపయోగం ఏంది అని అంటున్నారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం నేను పౌర్ణమికి అక్కడ అబ్బాయి ఉంటే మాత్రం ఎంతో కొంత అబ్బాయికి హెల్ప్ చేయాలని నేను అనుకుంటున్నాను. నా ప్రీవియస్ Part-1 వీడియోలో అయితే మనము భక్తిస్థాన్ అయితే చూసాము. ఇప్పుడు నెక్స్ట్ కర్మస్థాన్కి అయితే వెళ్తున్నాము. కర్మస్థాన్ అంటే దత్తాత్రేయ స్వామి వారి నిర్గుణ పాదుక మఠము. ఆ తర్వాత మూడోది ముక్తిస్థాన్, అది కలేశ్వర స్వామి టెంపుల్ దర్శనము. ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా ఈ దత్తాత్రేయ క్షేత్రానికి వస్తే 3 ముఖ్యమైన ప్లేస్లు అయితే విజిట్ చేయాలి. ఒకటి భక్తిస్థాన్, రెండోది కర్మస్థాన్, మూడోది ముక్తిస్థాన్. భక్తిస్థాన్ గురించి ప్రీవియస్ వీడియోలో వివరించాను. భీమా అమరజ నది సంగంలో నది స్నానము, ఔదుంబర వృక్ష దర్శనము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే Part-1 వీడియోని మాత్రం చూడండి. Part-2 వీడియోలో మాత్రం కర్మస్థాన్ మరియు ముక్తిస్థాన్ గురించి డీటెయిల్గా వివరిస్తాను. చూస్తున్నారు కదా, గురు పౌర్ణమి ఉండడం వల్ల పబ్లిక్ ఎక్కువగా రావడం వల్ల ట్రాఫిక్ అయితే మొత్తం జామ్ అయిపోయింది. నది సంగమం దగ్గరకు అయితే ఆటోలు కూడా రావడానికి ఇబ్బందిగా ఉండే మేమే ఆటోలు ఎక్కడున్నాయని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. అవధూత ఆశ్రమం దాటిన తర్వాత అక్కడ ఆటోలు అవైలబుల్గా ఉన్నాయి. నది సంగమం నుంచి ఇంతకుముందు చెప్పిన విధంగా 3 కిలోమీటర్లు అయితే దత్తాత్రేయ క్షేత్రం ఉంటుంది. వర్షం పడడం వల్ల రోడ్ అంతా బురద బురద అయిపోవడం వల్ల మొత్తం కాళ్ళు అన్ని బురద బురద అవ్వడం వల్ల ఇక్కడ బోరింగ్ దగ్గర కాళ్ళు అయితే కడుక్కున్నాము. మార్నింగ్ మార్నింగే నది సంగమానికి ఓన్ వెహికల్స్లలో వచ్చారు. చాలా ట్రాఫిక్ జామ్ అవడం వల్ల టైం అయితే చాలా ఎక్కువగా పట్టింది. ఇక్కడ నుంచి ఆటోలు కూడా రావడానికి కూడా ఇబ్బందిగా అయింది. ఒక చిన్న సలహా ఏంటంటే, ఎవరైనా ఓన్ వెహికల్లో వస్తే మాత్రం నది సంగమం దగ్గరకు అయితే పౌర్ణమి రోజు వెహికల్స్ తీసుకురాకుండా ఆటోలలో వస్తే బెటర్గా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఆటో అయితే దత్తాత్రేయ క్షేత్రానికి దొరికింది. అక్కడ ఆటో ఎక్కేసి మెయిన్ క్షేత్రానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఆటో వాడు వచ్చేసి శ్రీ నిజ శరణ అంబిగర చౌడయ్య చౌరస్తా దగ్గర మాత్రం ఇక్కడ ఆపుతారు. ఈ సర్కిల్ దగ్గర, ఈ సర్కిల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు టెంపుల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు అఫ్జల్పురాకి కలబుర్గికి రూట్ అయితే అది. ఈ సర్కిల్ చౌరస్తా నుంచి రైట్ సైడ్ స్ట్రైట్ గా వెళ్తే కొంచెం ముందరికి వెళ్తే బస్ స్టాప్ అయితే వస్తుంది. బస్ స్టాప్ దాటిన తర్వాత చిన్న కమాన్ వస్తుంది. ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్తే దత్తాత్రేయ టెంపుల్ అయితే ఉంటుంది. పౌర్ణమి కాబట్టి, అది కాకుండా గురు పౌర్ణమి కాబట్టి దత్తాత్రేయ క్షేత్రం వస్తే ఎక్కడ చూసినా భిక్ష అయితే పెడుతుంటారు. ఈ భిక్షను స్వీకరిస్తూ ఉంటారు చాలా మంది. పౌర్ణమికి వస్తే మాత్రము ఫుడ్కి అయితే ఎక్కడ ఇబ్బంది ఉండదు మనకు. ఎక్కడ చూసినా కానీ భిక్షలు అయితే పెడుతూనే ఉంటారు దత్తాత్రేయ క్షేత్రం ఈ గాణగాపూర్లో. ఈ టెంపుల్ని ఎలా చేరుకోవాలి అనేది డీటెయిల్డ్గా Part-1 వీడియోలో మాత్రం వివరించాను. ఎక్కడ స్టే చేయాలనేది కూడా దాంట్లో డీటెయిల్గా చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం జర చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా రైట్ సైడ్ ఇది గాణగాపూర్ బస్ స్టాప్ అన్నమాట. బస్సులలో వస్తే మాత్రం ఇక్కడే దిగాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి టెంపుల్ కొంచెం ముందరికి వెళ్తే రైట్ సైడ్నే దగ్గరలోనే ఉంటుంది. ఈ విధంగా మనం ముందుకు స్ట్రైట్ వెళ్తే చివరకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ మనకు కమాన్ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ నుంచి వెళ్తే మనకు టెంపుల్ అయితే దగ్గరలోనే ఉంటుంది. టెంపుల్ దగ్గర నార్మల్ క్యూ లైన్, సర్వదర్శనానికి క్యూ లైన్ ఉంటుంది. ఒకటి 111 టికెట్ దర్శనానికి కూడా ఉంటుంది. ఇక్కడ టెంపుల్లో జరిగే పల్లకి సేవ వీడియోలు డీటెయిల్గా ఏమేమి టెంపుల్లో జరుగుతాయని నా ప్రీవియస్ వీడియోలలో డీటెయిల్గా వివరించాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ ముందు చూస్తున్నారు కదా, ఇది క్యూ లైన్. ఇక్కడ ఏంటని అడిగితే 111 టికెట్కి క్యూ లైన్ అని చెప్పారు. ఇది చాలా దూరం నుంచే క్యూ లైన్ ఉంది. మామూలుగా పౌర్ణమి రోజులలో అయితే మాత్రం కొంచెం ముందరికి టెంపుల్ దగ్గర ఉంటుంది 111 క్యూ లైన్. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి క్యూ లైన్ వచ్చేసి మెయిన్ రోడ్ దగ్గర దాకా ఇక్కడ ఉంది చూడండి. సర్వదర్శనానికి అయితే క్యూ లైన్ టెంపుల్ దగ్గర వేరే రూట్లో ఆ పార్కింగ్ ఏరియా సైడ్ వరకు అక్కడ వరకు ఉంటుంది. అది దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదేవ దత్తా కి జై. దత్తాత్రేయ స్వామివారు త్రిమూర్తి స్వరూపము. ఈయన బ్రహ్మ విష్ణు మహేశ్వర దైవ స్వరూపుడిగా గుర్తిస్తుంటారు ఫ్రెండ్స్. దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారము శ్రీపాద శ్రీవల్లభుడు కాగా రెండవ అవతారం వచ్చేసేసి నృసింహ సరస్వతి. దత్తాత్రేయ స్వామివారికి పూర్వాశ్రమంలో తల్లిదండ్రులు పెట్టిన పేరు వచ్చేసి నరిహరి. గురువు యొక్క అన్వేషణలో భాగంగా 7 సంవత్సరాల ప్రాయంలో నుంచే ఇంటి నుంచి బయటకు వచ్చి గురువు అన్వేషణలో కాశీకి చేరుకుంటాడు ఫ్రెండ్స్. కాశీలో కృష్ణ సరస్వతి అనే సన్యాసి దగ్గర సన్యాసి దీక్ష చేపడతాడు.
అట్నుంచి తీర్థయాత్ర సేవనం చేస్తూ ఎన్నో తీర్థస్థలాలను దర్శిస్తుంటాడు. మహారాష్ట్రలోని ఔదుంబర్ అనే పుణ్యక్షేత్రంలో కొంతకాలం తపస్సు చేసిన తర్వాత మహారాష్ట్రలోని కృష్ణానది ఒడ్డున గల తీర్థక్షేత్రమైన నర్సోబావాడి అనే గ్రామంలో 12 సంవత్సరాలు సుదీర్ఘకాలం తపస్సు చేశాడంట ఫ్రెండ్స్. ఆ తర్వాత నేటి గాణగాపూర్లో సుమారు 23 సంవత్సరాల పాటు గాణగాపూర్లోనే ఉండి ఆ తర్వాత పాదుకలను ఇక్కడ వదిలేసేసి మఠం నిర్మించేసి తర్వాత శ్రీశైలానికి వెళ్ళి తన శిష్యులతోటి కదలివనంలో తన అవతార సమాప్తి గావించాడంట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ స్వామివారి చిన్న స్టోరీ. దత్తాత్రేయుని రూపం వచ్చేసి పలు సంకేతాలను కలిగి ఉంటుందంట ఫ్రెండ్స్. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమాహారంగాను గతం, వర్తమానం, భవిష్యత్తును కలిగిన రూపంగా, సృష్టి, సంరక్షణ, వినాశనాన్ని, చైతన్యాన్ని కలిగిన రూపంగా, భాష్య రూపాలైన నడక, స్వప్నం, స్వప్నరహిత నిద్రలను ప్రతిబింబించే మూడు తలతో చిత్రింపబడుతుంటాడు ఫ్రెండ్స్. అందుకే ఆ దత్తాత్రేయ స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తుంటారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూసే క్యూ లైన్ వచ్చేసి 111 రూపాయల టికెట్ దర్శనానికి క్యూ లైన్. సర్వదర్శనానికి క్యూ లైన్లో వచ్చేసి అక్కడ లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, ఆ చివర ఆ మెట్లపై నుంచి పైనకి ఎక్కితే అది సర్వదర్శనానికి క్యూ లైన్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే సర్వదర్శనం ఫ్రీ దర్శనం క్యూ లైన్ అన్నమాట. ఇదే టెంపుల్ యొక్క మెయిన్ గోపురము ద్వారం అన్నమాట. నార్మల్ డేస్లలో మాత్రము ఈ ద్వారం అనేది ఓపెన్ ఉంటుంది. భక్తుల రద్దీ పౌర్ణమి రోజు ఎక్కువగా ఉండడం వల్ల ఇది పౌర్ణమి డేస్లలో క్లోజ్ అయితే ఉంటుంది. గురు పౌర్ణమి కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామికి లోపల ప్రత్యేక పూజలు అయితే జరిపించారు. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళాక ఏం పూజలు చేశారు అనేది డీటెయిల్గా చూపిస్తాను.
పారే సర్వాణి రూపాణి విచిత్య ధీమః నామాని కృత్వా దివమన్యదాస్తే
టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. లోపల మాత్రం ఆ దత్తాత్రేయ స్వామి వారి గురు పౌర్ణమి రోజు పూజలు మాత్రం అద్భుతంగా అలంకరించారు. అద్భుతమైన పూజలు జరిగాయి చూడండి. టెంపుల్లో పౌర్ణమి రోజు రాత్రికి 8:30 ఆ టైంలో మాత్రం పల్లకి సేవ జరుగుతూ ఉంటుంది. గాణగాపూర్ దత్తాత్రేయ క్షేత్రం అనగానే మానసికంగా బాధపడే వాళ్ళు మాత్రం చాలామంది వస్తుంటారు ఈ పౌర్ణమి రోజులలో. ఈవినింగ్ టైంలో మాత్రం టెంపుల్ ఆ పల్లకి సేవ జరిగినంతసేపు ఈ మానసికంగా బాధపడే వాళ్ళు మాత్రం వింత వింత ప్రవర్తనలు అయితే చేస్తుంటారు. పౌర్ణమి రోజు ఇక్కడ మానసికంగా బాధపడే వాళ్ళు రావడం వల్ల ఖచ్చితంగా వాళ్లకు మొత్తం నయమైపోతుంటుంది. అంతటి మహాశక్తి కలిగిన క్షేత్రం ఈ దత్తాత్రేయ నిర్గుణ పాదుకా మఠం. ఇందాక టెంపుల్ బయట గురు పౌర్ణమి రోజు భక్తులు ఎలా ఉన్నారో చూశారు. ఇప్పుడు టెంపుల్ లోపల కూడా చూడండి ఏ విధంగా భక్తులు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు. మాకు టైం అయితే ఒక 2.5-3 అవర్స్ అయితే దర్శనానికి టైం పట్టింది.
బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర.
మామూలు పౌర్ణమి రోజులలో మాత్రం ఈ విధంగా అలంకరణ అయితే ఉండదు. మామూలుగా ఇది గురు పౌర్ణమి కాబట్టి దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు అయితే జరిపించారు. చూడండి ఏ విధంగా చేశారో.
చూస్తున్నారు కదా, గురు పౌర్ణమి రోజు ఆ దత్తాత్రేయ స్వామికి ఎంత అత్యద్భుతంగా పూజలు జరిపిస్తున్నారో. ఆ దత్తాత్రేయ స్వామి వెనకాల 4 శునకాలు, ఒక గోమాత కూడా ఉంటుంది. ఆ 4 శునకాలు ఎందుకుంటాయో ఒక్కసారి తెలుసుకుందాం. 4 వేదాలైన ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వవేదం ఈ 4 వేదాలను సూచిస్తాయి. ఇవి విశ్వసించదగిన అన్ని వాతావరణ స్నేహితులుగాను మరియు సంరక్షకులుగా సూచిస్తాయంట. అందుకే ఈ టెంపుల్లో శునకాలు విరివిగా తిరుగుతున్నా కానీ వాటికి ఆహారం పెడుతూ ఉంటారు, వాటిని ఏమనకుండా ఉంటారు. చూస్తున్నారు కదా ఎన్ని శునకాలు ఇక్కడ ఉన్నాయో. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తి స్వరూపము కలియుగ ప్రత్యక్ష దైవమైన దత్తాత్రేయ స్వామి వారి అద్భుతమైన దర్శనం చూపించాను, చూడండి ఒకసారి. చూశారు కదా, ఆ దత్తాత్రేయ స్వామి వారి అద్భుత దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వృక్షం వచ్చేసి బ్రహ్మ రాక్షసులు అనేది ఈ వృక్షం పైన అప్పట్లో ఉండేవట. భూత ప్రేత పిశాచాలు ఈ వృక్షం పైన ఉన్నప్పుడు ఆ స్వామివారు దత్తాత్రేయ క్షేత్రంలో ఇక్కడ మఠం నిర్మించే సమయంలో అవి ఉండేనట. ఆ దత్తాత్రేయ స్వామివారి ఆ శక్తి వల్ల ఆ చెట్టును ఆ బ్రహ్మ రాక్షసులు, ఆ భూత ప్రేత పిశాచాలు వదిలి వెళ్ళిపోయాయంట. అందుకే ఈ దత్తాత్రేయ క్షేత్రంలో ఈ మఠంలో ఒక కాలు పెడితే చాలు, ఎంతటి మానసిక బాధతో బాధపడుతున్నా, ఏదైనా దుష్టశక్తులతో ఇబ్బంది పడుతున్నా, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగినా కానీ ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని పౌర్ణమి రోజు దర్శించుకుంటే అంతా నయమైపోతుందని చెప్పి గట్టిగా విశ్వసిస్తుంటారు. అంతేకాకుండా ఇక్కడ పౌర్ణమి రోజు నిద్ర చేయడం వలన పూర్వజన్మ పాపకర్మలు నిర్మూలన జరుగుతుందని చెప్పి గట్టిగా నమ్ముతుంటారు. టెంపుల్ లోపల కొబ్బరికాయలు కొట్టడానికి అయితే ఉండదు. ఇక్కడ ఈ గోపురం పక్కనే మనకు కొబ్బరికాయలు అయితే కొడుతుంటారు చూడండి. దత్తాత్రేయ క్షేత్రంలో మధ్యాహ్నం 12 గంటల టైంలో మధుకరి భిక్ష అయితే పెడుతుంటారు. 5 ఇళ్లలో తిరిగి 5 ఇళ్ల నుంచి భిక్ష తీసుకోవడం అనేది చేస్తుంటారు. సాక్షాత్తు ఆ దత్త భగవానుడు అదృశ్య రూపంలో ఈ గాణగాపూర్లో ఇప్పటికీ తిరుగుతూ ఉంటాడంట. అందుకే మధ్యాహ్న సమయంలో ఇక్కడ భిక్ష తీసుకుంటూ ఉంటాడని చెప్పేసి గట్టిగా నమ్ముతుంటారు. ఎవరైనా ఈ దత్తాత్రేయ క్షేత్రం వచ్చినప్పుడు మాత్రము ఈ మధ్యాహ్నం టైంలో ఈ మధుకరి భిక్ష అనేది 5 ఇళ్లలో మాత్రము తీసుకోవడం అనేది చేయండి, మిస్ అవ్వకండి. 3 ప్రదేశాల్లో భక్తిస్థాన్, కర్మస్థాన్ అయితే దర్శించుకున్నాము. మూడోది ముక్తిస్థాన్, కలేశ్వరుడి దర్శనం. కలేశ్వరుడి టెంపుల్ వచ్చేసి ఆ టెంపుల్ నుంచి ఒక 1 కిలోమీటర్ల దూరంలో, 1-1.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది.
कलेश्वर टेम्पल, कलेश्वर शनि मंदिर, भैया शनि मंदिर, कलेश्वर टेम्पल, आओ आओ चलो।
ఇక్కడ నుంచి ఆటోలు, టాంగాలు, గుర్రపు స్వారీ బండ్లు అయితే చాలా ఉంటాయి. పర్ పర్సన్ వచ్చేసి ఒక 20 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు.
టెంపుల్కి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము.
ఏం పేరు? ఎక్కడ? ఏ ఊరు? హైదరాబాద్. ఓకే, సరే, బ్లాగ్ చూడు, సరేనా? బాయ్.
ఈ కల్లేశ్వరుడు టెంపుల్ వచ్చేసి అష్టతీర్థాల్లో ఒకటైన మన్మథ తీర్థం ఒడ్డునే ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఈ కల్లేశ్వరుడికి ఎన్నో సంవత్సరాలు ఆ మన్మథ తీర్థం నుంచి ఆ నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేశాడని చెప్తుంటారు. గురు చరిత్రలో తెలిపిన విధంగా ఆ మన్మథ తీర్థంలో స్నానం చేసేసి కలేశ్వరుడి అభిషేకం చేసి దర్శనం చేసుకుంటే ఆ గోకర్ణ మహాబలేశ్వరంలోని ఆ శివుణ్ణి దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని చెప్తుంటారు. ఇక్కడ కలేశ్వరుడితో పాటు ఆ శనీశ్వరాలయం కూడా ఉంటుంది. అష్టమ శని, ఏలినాటి శని, ఏదైనా శని దోషాలు ఉన్నవారు ఇక్కడ మంచి మంచి పర్వదినాల్లో శని అభిషేకం చేయించుకుంటే మాత్రము ఆ దోషాలన్నీ నివారణ జరుగుతాయని చెప్పి నమ్ముతుంటారు ఫ్రెండ్స్. నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం.
నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
ఓం శనిశ్చరాయ నమః.
ఓం శనిశ్చరాయ
ఇక్కడ ఆ శనీశ్వరుడితో పాటు ఆ పంచముఖి గజాననుడు కూడా కొలువై ఉంటాడు. చూడండి, ఇక్కడ ఆ మార్నింగ్ మార్నింగే ఎంతమంది వచ్చారో ఆ కొబ్బరికాయలు చూడండి. ఇక్కడ పంచముఖి గజాననుడితో పాటు లోపల నవగ్రహాలు కూడా ఉంటాయి. చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కలేశ్వరుడి దేవాలయం. ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్తే మనకు ఆ క్యూ లైన్. లోపల టెంపుల్లో మాత్రము ఎలాంటి కెమెరాలు కూడా అలౌడ్ లేదు. కానీ కొంచెం కష్టపడి మీకు చూపించాలని చెప్పేసి ఆ కలేశ్వరుడి దర్శనం కూడా చేయించాను. జర్ర ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి షేర్ చేయండి, నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
ఆ కలేశ్వరుడి దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. ఆ మహాశివుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పక్కనే మనకు హనుమాన్ మూర్తి అవుతున్నది. జై వీర హనుమాన్. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కన గుంపుగా అందరూ కూర్చొని ఏదో చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఏంటంటే మనసులో ఏదైనా కోరిక గట్టిగా అనుకొని ఇక్కడ కాయిన్ పెడితే అది నిలబడుతుందని చెప్పేసి, ఆ కాయిన్ స్ట్రేట్గా నిలబడితే మనం మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి నమ్ముతుంటారు. చూడండి, కాయిన్ నిజంగానే ఎలా నిలబడిందో. ఇంతకుముందు చెప్పిన విధంగా పౌర్ణమి రోజులలో గాణగాపూర్లో భిక్ష ఎక్కడ చూసినా కానీ టెంపుల్ దగ్గర ఎక్కడైనా పెడుతూనే ఉంటారు. ఇక్కడ కలేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కూడా భిక్షలు పెట్టారు. మేము కూడా స్వీకరించాము. మంచిగా పెరుగన్నం అయితే పెట్టారు, చాలా టేస్టీగా ఉంది. కుదిరితే మీరు కూడా ఈ గాణగాపూర్ దత్తాత్రేయ స్వామి వారి నిర్గుణ పాదుక మఠాన్ని దర్శించుకోండి. అనుకున్న తప్పకుండా నెరవేరుతుంది. ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్ర ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే జై గురుదత్త అని చెప్పేసి కామెంట్ పెట్టండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర జై గురుదేవ దత్తా కీ జై.